రేపు రాత్రి పన్నెండు గంటల్లోపు మీనరాశి వారు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. ఈ రోజున గ్రహస్థితి నీచ స్థితిలో ఉండటం రీత్యా ఇటువంటి పరిస్థితులు జరగబోతున్నాయి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే మీరు దురుసుగా మాట్లాడకండి, కఠినంగా మాట్లాడకండి. ఈ విధంగా మీరు మాట్లాడితే బంధాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇలా మీ బంధాలని కాపాడుకోవడం కోసం మీరు రాజీ పడటానికి కూడా వెనుకంజ అనేది వేయరాదు. ఈ విషయాన్ని ఈ రాశి వారు గమనించుకోవాలి. అలా కాకుండా అహంభావపూరితంగా మాట్లాడితే ఈ ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ రాశి వారు నిత్యం శని భగవాన్ని పూజించడం చాలా శ్రేష్టదాయకం. నిత్యం శని స్తోత్ర పఠన పారాయణం గావించండి. వీలు కుదిరితే మీకు స్తోమత ఉంటే గనక పేదవారికి అన్నదానం, వస్త్రదానం లాంటివి చేయండి. లేదంటే మీ స్తోమతకు తగ్గట్టుగా ఒక్కరికైనా కడుపు నిండా అన్నం పెట్టండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి.